Divine sign, దైవ సంకేతం. శుక్రవారం, మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఇరవై మూడు ఇరవై ఎనిమిది. అలాగే మీరు వెలుపల మనుష్యులకు నీతిమంతులుగా నగుపడుచున్నారు గాని లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు. ఈనాటి దైవాంశము వేషధారణ. లూకా పన్నెండు ఒకటి. అంతలో ఒకనినొకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను: పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. దుస్సా బాలకృష్ణ అనే ఒక యువకుడు తాను యూపీఎస్సీ పరీక్షల్లో పాస్ అయినానని నమ్మబలికి తాను ఐఏఎస్ ఆఫీసర్గా చెలామణి అవుతూ వస్తున్నాడు. అతన్ని నమ్మిన ఇద్దరు నాగర్ కర్నూల్లోని వ్యక్తులు సెక్రటేరియట్లో ఉద్యోగం కోసం అతనికి చెరి ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. అతడు ఇద్దరికి ఫేక్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ తయారు చేసి ఇచ్చాడు. అవి నిజమైనవే అనుకొని వారిద్దరూ సెక్రటేరియట్కు వచ్చి వారి అపాయింట్మెంట్ ఆర్డర్స్ను చూపించి జాయిన్ చేసుకోమని చెప్పారు. వాటిని చూసిన ఆఫీసర్లు ఫేక్ ఆర్డర్స్ అని గుర్తించి వారికి చెప్పగా ఇద్దరు ఖిన్నులయ్యారు. వెంటనే తేరుకొని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మత్తయి యాభై యాభై ఒకటి. ఆ దాసుడు కనిపెట్టని దినములోనూ వాడు అనుకొనని గడియలోనూ వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును. దేవుడు మనలా దీవించి వేషధారులనే పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము పైకి మనుష్యులకు నీతిమంతులుగా కనబడి లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉండే వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుటకు మాకు సహాయము చేయుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.